శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వీజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం, త్రయోదశి ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి, విశాఖ కార్తె. వర్జం ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. మరలా రాత్రి పది గంటల ఆరు నిమిషాల నుండి పది గంటల యాభై ఒకటి నిమిషాల వరకు. శుభ సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. రాహుకాల సమయంలో అమ్మవారి దేవాలయంలో దీపారాధన చేయండి. కుంకుమార్చన జరిపించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఇతరులను నమ్మి ముఖ్యమైన కార్యక్రమాలను అప్పగించకండి. జాగ్రత్తగా వ్యవహరించండి. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. వృషభ రాశి. సమయస్ఫూర్తితో వ్యవహరించి లాభపడతారు. ధనలాభం. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిథున రాశి. గత అనుభవాల పాఠాలు శ్రమ లేకుండా మిమ్మలను ముందుకు నడిపిస్తాయి. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కర్కాటక రాశి. కోర్టు కేసుల నుండి బయటపడతారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. నూతన కార్యక్రమాలు చేపడతారు. సింహరాశి. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. సాంకేతిక విద్యావకాశాలు లభిస్తాయి. ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. కన్యారాశి. దీర్ఘకాలిక రుణాలు వసూలవుతాయి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. దూర ప్రాంతాల నుండి సంతోషకరమైన వార్తలు అందుకుంటారు. తులారాశి. మీ శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు విస్తరిస్తాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. వృశ్చిక రాశి. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. ధనస్సు రాశి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు లభిస్తాయి. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు.
మకర రాశి. సమస్యలు తీరి ఊరట చెందుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. కుంభరాశి. దూర ప్రాంత ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. స్థలాలు క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మీనరాశి. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందం కలుగుతుంది. నమస్కారం.